జిల్లెలగూడలో ఇంకా దొరకని బాలుడి ఆచూకీ. నిన్న అదృశ్యం అయ్యాడు మహేందర్ రెడ్డి. ట్యూషన్కి వెళ్తున్నానని చెప్పి బైక్ లిఫ్ట్ అడిగాడు బాలుడు. బైక్ ఎక్కి మీర్పేట్ క్రాస్ రోడ్ దగ్గర దిగాడు బాలుడు. సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి బాలుడు బైక్ నుంచి దిగుతున్న వీడియో. మీర్పేట్ క్రాస్ రోడ్ నుంచి ఎటు వెళ్లాడనే దానిపై ఉత్కంఠ నెలకొంది. జిల్లెలగూడలో బాలుడి ఆచూకీ ఇంకా దొరకలేదు. నిన్న ట్యూషన్కి అంటూ ఇంట్లో నుంచి వెళ్లి బైక్పై లిఫ్ట్ అడిగి వెళ్ళాడు బాలుడు. అక్కడి నుంచి మీర్పేట్ క్రాస్ రోడ్ దగ్గర దిగాడు బాలుడు. అయితే ఆ బాలుడు బైక్ నుంచి దిగుతున్న వీడియో సీసీ కెమెరాలో రికార్డైంది.